హాయ్ అందరికీ. ముందుగా అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. అలాగే మన సాయి వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఈరోజైతే మనం నెల్లూరు కోమలా విలాస్కి వచ్చాం. ఇక్కడ లోపల ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది టేస్ట్ చేసి మీకు చెప్తాను. ఇక్కడైతే మనకి ఓన్లీ వెజ్ మీల్స్ దొరుకుతాయి. మీరు మెనూ చూడొచ్చు. అలాగే మార్నింగ్ టిఫిన్ కానీ దొరుకుద్ది. ఇంకా విషయానికి వస్తే దీని Adress వచ్చేసి VRC centre, Trunk Road, Nellore. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫుల్ Adress. ఇంకా విషయానికి వస్తే ఈ హోటల్ చాలా క్లీన్గా సింపుల్గా ఉంటుంది. అలాగే మనం ఫ్యామిలీతో వచ్చిన, అలాగే ఎంప్లాయీస్ ఉంటారు కదా నెల్లూరు చుట్టుపక్కల పనిచేసే వాళ్ళు, వాళ్ళకైతే ఈ హోటల్ సరిగ్గా సూట్ అవుద్ది. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే సర్వీస్ కానీ చాలా ఫాస్ట్గా చేస్తారు. ఇప్పుడు అసలు ముఖ్యమైనది ఏంటంటే మనం ఇక్కడ ఫేమస్సే మీల్స్. వాటి గురించి చెప్పాలంటే ముందు వేడివేడిగా అన్నం, నెయ్యి, సాంబార్, రసం, పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ కూరలు సాంప్రదాయం ఆంధ్ర రుచి క్లియర్గా తెలుస్తుంది మనకి. ఇక్కడైతే మనం మెయిన్గా టేస్ట్ చేయాల్సింది మటుకు ఆవకాయ పచ్చడి, అలాగే నెయ్యి, ఇంకోటి వచ్చేసి పప్పులు కూడా ఉంటుంది. నెయ్యి వేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం సాంబార్లో ఆ రుచి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలా రసం అయితే ఇంకో లెవెల్లో ఉంటాయి. ఇంకా పెరుగంటే చెప్పబడలేదు, చాలా బాగుంటుంది టేస్ట్గా. అలాగే ఒక ఆవకాయ దంచుకుంటే పెరుగులో ఇంకా రుచి చాలా చాలా బాగుంటుంది. ఈ మొత్తాన్ని చెప్పాలంటే ఇది హోమ్ ఫుడ్లా అనిపించింది నాకైతే. కారకారంగా, కొద్దిగా ఉప్పుగా, ఏదో ఎక్కువ కాకుండా చాలా బాగుంది. అంటే ఫ్యామిలీతో తినడానికి చాలా బాగుంటుంది హోటలు. అలాగే మనం ఈ లాంగ్ హైదరాబాద్ నుంచి అలా ఇప్పుడు తిరుమలకి వెళ్ళేటప్పుడు, ఇప్పుడు నెల్లూరులో ఎప్పుడన్నా ఆగినప్పుడు అయితే ఈ కోమలా విలాసు చాలా బాగుంటుంది. ఆ మధ్యాహ్నం డిన్నర్కి కానీ, అలా మార్నింగ్ టిఫిన్స్ కానీ ఉంటాయి. దోశ, ఇడ్లీ, వడ, పొంగల్, ఇంకా కొన్ని ఉంటాయి.
అలాగే ఇంకా ఇందాక మీకు మెనూ చూపించాను కదా, ధర కానీ చాలా రీజనబుల్గా ఉంటుంది. ఈ క్వాలిటీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్గా రైస్ మామూలుగా మన డైలీ రొటీన్, మనం ఇంట్లో ఏం తింటామో అక్కడ అది దొరుకుద్ది. ఇంటి భోజనం లాగా అనిపించింది నాకైతే, చాలా బాగుంటుంది. అలాగే Nellore లో మంచి ఆంధ్ర మీల్స్ కావాలంటే కోమల విలాస్ ట్రై చేయొచ్చు. ఇంకా మనకి చూశారు కదా, వాళ్ళే సర్వ్ చేస్తారు. పెరుగు కప్పులు చూడండి. ఈ మొత్తానికి అయితే కోమల విలాస్ ఫ్యామిలీస్కి చాలా బాగుంటుంది. వెళ్ళి ఒకసారి ట్రై చేయండి, ఇది తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నాకు రైస్ మీల్స్ మటుకు చాలా నచ్చింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా కొద్దిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే ఒక షేర్ చేయండి. ఇంకా మీకోసం మంచి మంచి ఫుడ్ వీడియోస్ చేస్తాను. అలాగే మా ఇంట్లో వండుకునే వీడియోస్ కానీ కొత్త కొత్తవి చేయడానికి ట్రై చేస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరి ఉంటాను ఫ్రెండ్స్.